అదిగో అల్లదిగో అయోధ్య. సుమారు వందల ఏళ్ల నాటి చరిత్ర ఇది. ఎన్నో పోరాటాల తర్వాత మళ్లీ వెలిసిన అయోధ్యపురి, కోటి కాంతులతో విరాజిల్లుతున్న రామభూమి. హిందువులు ఎంతో పవిత్రంగా భావించే నగరాల్లో శ్రీరాముని జన్మస్థలమైన అయోధ్య గొప్పది. త్రేతాయుగం కాలం నాటి రాముని రాజ్యానికి నిలువెత్తు నిదర్శనమైన అయోధ్య నగరం ఎన్నో ప్రత్యేకతలు కలిగి ఉంది. రాములవారు నడిచిన పవిత్ర నేలే ఈ అయోధ్య. మన తెలంగాణ గడ్డపై ఇప్పటికీ చెక్కు చెదరని ఎనిమిది వందల ఏళ్ల నాటి కట్టడమే అయోధ్య రామాలయానికి స్ఫూర్తి. రామ మందిరం ప్రారంభమయ్యేలా ఆధ్యాత్మిక నగరి అద్భుతంగా తయారైంది. బాలరాముని దివ్య రూపం ప్రతిష్టాపనకు అయోధ్య సర్వాంగ సుందరంగా ముస్తాబవుతుంది. అనువనువు భక్తిభావం నెలకొంది. ప్రపంచమంతా అయోధ్యకు జేజేలు కొడుతోంది. మన రాముడు ఐదు వందల ఏళ్ల తర్వాత తన జన్మభూమికి తరలి రానున్నారు. మనల్ని తరింపచేయనున్నారు. గోపురం నుండి పునాది వరకు ఎటువంటి ఇనుము, సిమెంట్ వాడకుండా పూర్తి రాతితో నిర్మించిన అయోధ్య ఆలయం అందర్నీ అబ్బురపరుస్తోంది. దేవాలయమంతా విశాలమైన ఎత్తైన రాతి వేదిక మీద ఉంటుంది. రెండు వందల ముప్పై ఏడు అడుగుల ఎత్తులో డెబ్బై ఒక్క ఎకరాలలో నిర్మిస్తున్నారు. అయోధ్య నిర్మాణంలో మోడీ సంకల్పానికి ముప్పై రెండేళ్లు పట్టింది. అఖండ భారతం రామనామ స్మరణతో తరిస్తోంది. జనవరి ఇరవై రెండున రామ్లాల ప్రాణ ప్రతిష్టాపన జరగనుంది. అందంగా ముస్తాబవుతున్న అయోధ్య నగరం దివ్యంగా, దేదీప్యమానంగా విశ్వ ఆధ్యాత్మిక కేంద్రంగా వెలుగులు విరాజిల్లుతోంది. బాలరాముని విగ్రహాన్ని ఆలయ గర్భగుడిలో చేర్చారు. ఐదేళ్ల వయసులో రాముడు నిలబడి ఉన్న రూపంతో దర్శనమివ్వనున్నారు. కర్ణాటకలోని మైసూర్కి చెందిన శిల్పి అరుణ్ యోగిరాజు చెక్కిన విగ్రహమే ఈ బాలరాముని రూపం. తన మోము చంద్రుడిలా ప్రకాశిస్తోంది. పెదవులపై అందమైన చిరునవ్వు. గర్భగుడిలో రాముని కంటికి పసుపు వర్ణ వస్త్రం కప్పి ఉంచారు. ప్రాణ ప్రతిష్టాపన సమయంలో ఆ వస్త్రాన్ని తీసి బాలరాముని దర్శనం పూర్తిగా ఇవ్వనున్నారు. ప్రపంచమంతా జై శ్రీరామ్ అనే నినాదంతో కాషాయ జెండాలు పట్టుకొని అయోధ్యకు తరలివస్తున్నారు. ఈ గొప్ప మహత్తర ప్రతిష్టాపనకు ప్రధాని మోదీ ప్రత్యేక అతిథిగా హాజరు కానున్నారు. ఎనిమిది వేల మంది ప్రముఖుల్ని కూడా ఆహ్వానిస్తున్నారు. రాముని ప్రతిష్టాపనకు అయోధ్య రామ మందిరం ట్రస్ట్ అంగరంగ వైభవంగా కార్యక్రమాలు చేస్తున్నారు.